అన్న.
మిత్ర గారు,
హ్మ్, నన్నేం అడగరా?
మిమ్మల్నే అడుగుదామని అలా ఎందుకు డైమండ్ అలా ఆపామన్నమాట. ఎందుకంటే రాగా ఉండాలి లాస్ట్కి మా మ్యామ్ వస్తే అని చెప్పేసి.
అవునా?
మీరు చెప్పండి, ఇప్పుడు విమెన్ ఉన్నప్పుడు జనరల్లీ వర్జిన్ బాయ్స్ టైటిల్ అనగానే అరే ఆడ్ సీన్స్ ఉంటాయేమో, లైక్ ఏ ప్లస్ సీన్స్ ఉంటాయేమో, if I take it ఈ రోల్ నాకు వేరే విధంగా వస్తుందేమో అని చాలా ఉంటాయి. So what did you felt first మీకు ఈ ఆఫర్ వచ్చినప్పుడు, లైక్ మీరు ఈ స్క్రిప్ట్ విన్నప్పుడు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఒక అవకాశం, ఒక క్యారెక్టర్ని మనం ఎక్స్ప్లోర్ చేయగలుగుతాము. ఒక నార్మల్ రూటీన్కి ఉండే హీరోయిన్ క్యారెక్టర్స్ కన్నా ఈ క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్ అనిపించింది. ఆ, రెండోది ఆ, ఇప్పుడు ఓకే ఇప్పుడు ఆ, మనం చేసిన క్యారెక్టర్స్లో మాతో పాటు ఇంకెంతమంది క్యారెక్టర్స్ ఉన్నారు. సో జస్ట్ ఇద్దరు ముగ్గురు కాకుండా ఇంకెంతమందితో నాకు పనిచేసే అవకాశం వచ్చింది. So I was happy I was happy experimenting something new. <laughs> But అలానే I think this was a very beautiful journey for me. కష్టంలో ఒక మనిషికి కృతజ్ఞత అర్థమవుతుంది. సో నేను first I want to say my thanks to Dayanand. Come here, my sweet little brother. ఏదైనా సరే చెయ్యాలి ఒక తపన, మేము ముందుకు వెళ్ళగలుగుతాము, మనం చేయాలి అనేది ఒక థాట్ ఈ వయసులో రావడం అనేది కష్టం. కానీ because of his own hard work today he standing at the stage. So నేను నిజంగా I feel very proud to be associated to Dayanand, where మా అందరినీ ఈ స్టేజ్ మీద నుంచోపెట్టేలాగా ఒక కథని నిర్మించి మా అందరినీ ఒక అవకాశం ఇచ్చి ఈ మాట కూడా మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు దయానంద్, thank you very very much. I think నేను లైఫ్లో గడిపిన ఈ క్షణాన్ని జ్ఞాపకంగా కింద I always remember Daya for giving us such beautiful memories. So thank you Daya. Then today my ఈ రోజు నేను నిజంగా ఎదురు చూసింది this for this guy. ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు చూసారా, ఎంత ఇన్నసెంట్గా ఎంత నీట్గా మనసులో ఉన్నట్టే చెప్తాడు. అండ్ అలానే I think he deserved it a lot he deserved it a lot. మన లాస్ట్ ఈవెంట్లో రాలేదు, and then you know he was busy with something else and other shoots. So I feel that this guy deserves a lot of applause because అంత డేరింగ్గా ఉండే క్యారెక్టర్ మీరు మూవీ చూసేటప్పుడు you will see that he's explored more than మా అందరి క్యారెక్టర్స్ కన్నా. It's an exploding character. So I think I would always wish to have another chance with you to work. And uh, literally he has experimented very nicely. And uh, I think uh, ఆ డైలాగ్ చేయొచ్చా నీతో? I love that dialogue with him. నా నా వెంట పడకు, ఆ, నువ్వు మునిగిపోతావు.
Don't worry, నాకు ఫ్లోటింగ్ వచ్చు.
So I think such a beautiful and innocent way of expressing himself, and he's like this only. నిజంగా కూడా మనసులో కూడా ఏమీ కల్మషం లేదు. నిజంగా very very clean hearted person. So I wish you.
ఏడ్చేస్తాను నేను.
ఏడవకు, ఏడవకు, కన్నీళ్ళు కనిపించట్లేదు. But I think was a very beautiful journey with Ronit, and I wish you all the very best of luck. Okay, and the way you just said అందరు మమ్మల్ని ఆదరించాలి అంటే, I was like, ఎవరైనా ఇది ఒక మాట చెప్పారా? So I think thank yeah thank you so much. And then I think I would have Shrihan. Shrihan లేదు అనుకుంటే డుండి లేదు, డుండి లేదు అనుకుంటే వర్జిన్ బాయ్స్లో ఆ ఫ్లేవర్ మసాలాయే ఉండదు. So I think he is the core and the soul of Virgin Boys. I think, how did you actually feel when you were doing Dundi అనేది ఒక క్యారెక్టర్? అంటే కృతజ్ఞత చెప్తాను కానీ
బ్యాటింగ్ చేయడం ఎంత కష్టమో డుండి అనే క్యారెక్టర్ చేయడం కూడా అంతే కష్టం.
బట్ వెరీ, ఏమంటారు దాన్ని, నేను ఎన్నో సంవత్సరం ఆయనతో ఉండే ఒక ఫ్రెండ్షిప్ అండ్ ఒక మనిషిలాగా నేను ఆయనకి చూసేటప్పుడు నాకు ఆల్ the time ఆయనలో గ్రోతే కనిపించింది as an actor, as a మనిషి. అండ్ I think ఈ మూవీ తర్వాత, ఈ అవకాశం తర్వాత మీరు కూడా ఆయన్ని ఈ రోల్ ఆయన ఇలా చేయగలిగారు అనేది ఓ my God అన్నట్టు ఫీల్ అవ్వండి. ఇంకా ఏమీ లేదు, he's just an excellent actor, excellent actor with a very good behaviour. And చెప్తున్నాను, as an technician working with him, I feel ఒక టెక్నీషియన్ ఫ్రెండ్లీ యాక్టర్ ఎవరు ఉంటారో, he is that kind of an example for everybody. మీరు మూవీ చూసేటప్పుడు ఖచ్చితంగా దీన్ని లవ్ చేసి you will just be like obsessed with him. So thank you Shrihan, was a very lovely time working with you. Almost కొన్ని కొన్నిసార్లు గుడ్ బై చెప్పడం అనేది you feel a little sad, but yes, ప్రతి దానికి ఒక స్టార్ట్ అండ్ ఎండ్ ఉంటుంది. So I think this trailer launch event is something that I would like to use it to say you a thank you. <laughs>
Thank you, thank you, thank you so much Mitra గారు.
Yeah. So I think now my hero comes on stage. His name is Geeta Anand. I think I really loved, అంటే మనం ఎంత ఎంజాయ్ చేసాము మనం మొదటిసారి కలిసేటప్పటి నుంచి till the last. And I think he has accepted me the way I am. నిజంగా ఒక యాక్టర్ ఆ అబిలిటీతో ఇంకోటిని జడ్జ్ చేయకుండా, ఒక మాట అడగకుండా, ఒక మాటని ప్రశ్నించుకోకుండా, I was been, అంటే నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను, ట్రస్ట్ మీ, నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దీనికన్నా ట్రిపుల్ హై ఎనర్జీలో ఉంటాను, జంప్ చేసి అట్ట ఇట్ట చేసుకుంటూ పోతూ ఉంటాను. But he has literally managed to be calm and నన్ను నిజంగా ఒక యాక్టర్ లాగా నేను ఏది చేసినా నన్ను పూర్తిగా సపోర్ట్ చేసి, "Oh yes, you can do it, yes, you can do it, you are you are going good." ఒక కాంప్లిమెంట్, ఒక encouragement is such a big piece of achievement for each and other to compliment each other. I think, uh, Geet, you have literally um, uh, been the best part. And uh, I think this memory of Virgin Boys, I think నేను జీవితాంతం వరకు గుర్తుపెట్టుకుంటాను దట్ నువ్వు నా పక్కన ఉన్నావు. Thank you so much, thank you so much. And now my base, my pillar, Raja గారు. I think <clears throat> భూమి లేదు అనుకుంటే మనం నుంచోలేము. ఆయనకుండే సహనం, ఆయనకుండే ఎనర్జీ, ఆయనకుండే ఏమంటారు దాన్ని, మీరు ముందుకెళ్ళండి, ఈరోజు మీకు ఇట్లా కనిపిస్తుంది, బట్ వెనకాల నుంచి ఆయనే మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసి, వెళ్ళి మాట్లాడండి, అక్కడ నుంచోండి, ఇలా చేయండి, అలా చేయండి. I think he's the only one. వేరే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఆయన బాగా గర్వంగా నా గురించి చెప్తారు, చూడండి మా హీరోయిన్ ఉంది, she worked in Virgin Boys and తను చాలా మందికి హెల్ప్ చేస్తుంది. అంటే నేను నా కోసం ఎవరిని ఇలా మాట్లాడడం ఎప్పటికీ చూడలేదు. చాలా నిస్వార్థంగా, చాలా మంచి మనస్తత్వంతో మా అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ, మీరు చెయ్యండి, మీరు బాగా చేయగలుగుతారు అనేది ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చిన మనిషి, with being a producer of the movie. I think మా అందరిపైన అంత నమ్మకం పెట్టి దూరం తీసుకొని రావడమే పెద్ద ధైర్యం చేసుకున్న పని ఆయన. But I think you have done a very great job for all of us and I thank you very very much. మీరు చేశారు మా అందరి కోసం. సో విత్ this, కొన్ని కొన్ని సార్ మాట్లాడడానికి ఏం ఉండదు, బట్ కృతజ్ఞత తప్ప, అంటే after gratitude there is nothing. So I think my gratitude for R J Surya, Kaushal గారు, రవి ప్రకాష్ గారు, కమ్యా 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 కమ్యా. I think మాతో పాటు వర్క్ చేసిన అందరు టెక్నీషియన్స్, స్మరణ్ సాయి గారు ఫర్ మ్యూజిక్, వెంకట్ ప్రసాద్ గారు for D O P, and I think it was a lovely journey that I had with Virgin Boys. I hope ఏదైతే నేను ఒక మంచి జ్ఞాపకంగా జీవితంలో బతుకున్న ప్రతి క్షణం ఈ మూవీలో, you guys also enjoy each and every bit of it. Thank you each and every one for coming here and thank you.
Thank you, thank you so much.
Thank you, thank you so much.
So yes, నేను చెప్పాను కదా కొన్ని.